ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D six న్యూస్కు స్వాగతం. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో గణేష్ మండప నిర్వాహకులకు ఎస్ఐ అనిల్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించగా, ఈ కార్యక్రమంలో మెట్పల్లి సిఐ అనిల్ కుమార్, ఇబ్రహీంపట్నం తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్, ఎంపీడీఓ మహమ్మద్ సలీం, విద్యుత్ ఏఈలు సతీష్, ప్రశాంతులు పాల్గొని వినాయకుల నిర్వాహకులను ఉద్దేశించి మాట్లాడుతూ.
దగ్గరనే సైడ్కి పెట్టుకుంటూ ఉంటారు సార్. అట్లాంటివి కాకుండా మనకు గణేష్ ఆ, అక్కడ లోపల పెడతారు కదా, కొంచెం ఆ సైడ్కు లోపల కని పెట్టుకుంటే బెటర్ ఈ ఎలక్ట్రికల్కి సంబంధించిన. ఎందుకంటే చిన్నపిల్లలు కానీ వేరే వాళ్ళు కానీ అక్కడ దాకా ఎవరు పోరు కూడా. ఎవరైతే గణేష్ ఐడల్ ఆ, విగ్రహం ఉంటుందో అక్కడ వరకే వస్తారు, బొట్టు పెట్టుకుంటాం, వెళ్ళిపోతూ ఉంటారు. అయితే పిల్లలు వచ్చిన తర్వాత ఇట్లా ఎక్కేటప్పుడు కొంచెం ఇట్లా పక్కకు స్లిప్ అవ్వడము అట్లాంటివి ఏమైనా చేస్తూ ఉంటే ఆ, ఇబ్బంది అవుతూ ఉంటుంది. మళ్ళీ ఈ సౌండ్ బాక్సెస్ కూడా సార్ చెప్పినట్టు కొన్ని చిన్న చిన్నవి పెడితే బెటర్ బెటర్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సార్, ఈ ఆ, మండపాలు నిర్మించేటప్పుడు కట్టెలే ఇలాంటివి వేసుకుంటేనే కొంచెం బెటర్. ఎందుకంటే ఐరన్ పెడితే ఏదన్నా కేబుల్ డ్యామేజ్ అయ్యి కానీ ఇంకేదైనా కానీ వర్షం అయితే కంపల్సరీ అప్పుడప్పుడు పడుతూ ఉంటుంది. అట్లా పెట్టుకున్నప్పుడు మనకు అందరికీ కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఆ, ఇంకోటి ఫ్యూజెస్ ఫ్యూజెస్ ఇన్స్టలేషన్ ఎట్లయినా కూడా మన విలేజ్లలో ఎవరున్నా కూడా ఆ, ప్రతి విలేజ్కి ఒక జేఎల్ఎం కానీ ఎవరైనా కానీ మనకు అవైలబుల్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్తే మేమే డైరెక్ట్ ట్యాపింగ్ మీరు పర్టికులర్ సర్వీస్ వేర్ తెచ్చుకుంటే మేమే లైన్స్కి హుక్ చేసుకుంటాం. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఎవ్రీ ఇయర్ మనం లాస్ట్ టైం కూడా తీసుకున్నాం. ప్రతి గణేష్ మండపం దగ్గరకు వచ్చి కూడా మనం ఆన్లైన్ చేసినాం. ఐడియా ఉంది కదా, గుర్తుంది కదండి. ఆన్లైన్ అట్లనే ఆ, నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ ఎవరైనా ఒకరు అక్కడ ఉండాలి. ఆ, ఎవరైతే నిర్వాహకులు ఉంటారో వాళ్ళ పేరు తీసుకుంటాం, వాళ్ళ ఫోన్ నెంబర్ మనం ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాకేంటంటే డిపార్ట్మెంట్కి మనకు ఆ, ఎవరో ఒకరు మనకు స్పాన్సర్ చేస్తారు. దానికి వన్ కిలో వాట్ కానీ టూ కిలో వాట్ కానీ సప్లై ఆ డిమాండ్ రైజ్ రైజ్ కాకుండా ఉండడానికి. ప్లస్ ప్లస్ అక్కడ లోడ్ కూడా ఏమైనా ఉన్నదా లేదా చూసి ఎక్కడైతే ట్రాన్స్ఫార్మర్ దగ్గర లోడ్ సఫిషియెంట్ ఉంటుందో అక్కడే మా జేఎల్ఎం కానీ ఏఎల్ఎం కానీ మీకు సప్లై ఇస్తారు. మీకు దానికి సంబంధించిన ప్రాబ్లం ఏం లేదు. కానీ మీరందరూ మీరు దయచేసి మాత్రం చేసుకోకూడదు. ఎందుకంటే ప్రతి విలేజ్లో ఎవరైనా ఒకరు లైన్మెన్ కానీ ఎవరైనా ఒకరు అందుబాటులో ఉంటారు కదా. నా నెంబర్ కూడా అవైలబుల్ ఉంది, మీరు నాకైనా ఫోన్ చేయొచ్చు. ఓకేనా సార్? ఇంకా ఫ్యూజెస్ ఫ్యూజెస్ బాక్స్ కూడా పెట్టుకుంటే బెటర్. ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు ఇమీడియట్గా ట్రిప్ అవుతుంది. ఫ్యూజెస్ ఎంసీబీలు దొరుకుతాయి కదా మీకు ఎలక్ట్రికల్ దాంట్లో పెట్టుకుంటే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే మనం ఏదైనా అవాంఛనీయ సంగతులు జరగకుండా మనం ఆ, చూసుకోవచ్చు సార్. ఇంకా సార్, ఇంకా త్రీ పిన్ ప్లగ్స్ ఎక్కువ యూజ్ చేస్తే బెటర్. ఎర్తింగ్ సంబంధించి ఈజీ ఉంటుంది. ఏదైనా ఫాల్ట్ కరెంట్స్ ఏమైనా ఉంటే కూడా గ్రౌండ్ అయిపోతుంది మనకు తగలకుండా ఉండడానికి. ఓకేనా అండి?
ఈనాటి గణేష్ నవరాత్రోత్సవ సందర్భంగా ప్రత్యేక అతిథిగా విచ్చేసినటువంటి సిఐ సార్ గారికి, మరియు ఎస్ఐ గారికి, మరి ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ సార్ గారికి, మరి నాతోటి ఎలక్ట్రిసిటీ ఏ ప్రశాంత్ కుమార్ గారికి, మరియు కార్యనిర్వాహక అయినటువంటి ఆర్గనైజర్స్ అందరికీ కూడా నమస్కారం అండి. ఇప్పుడు చెప్పినట్టుగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి రోల్, అవునా కదా? సో మనం ఎంత అజాగ్రత్తగా ఉంటే అంత ప్రమాదాలు జరగడానికి ఆస్కారం అనేటువంటిది ఎక్కువ ఏర్పడుతుంది. సో ఈ సందర్భంగా ఏంటంటే మీరు చాలామంది మండపాలు నిర్వహిస్తూ అంటారు, ఏర్పాటు చేస్తూ అంటారు, కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అవి లైన్స్కు దగ్గరగా కానీ, ట్రాన్స్ఫార్మర్స్కు దగ్గరగా కానీ, లైన్స్ కింద కానీ మండపాలు వేయకుండా చూసుకోండి ఫస్ట్. ఎందుకంటే అవి ఏ సందర్భంలో కానీ, ఈ సందర్భంలో ఏం జరుగుతుందంటే లైన్ ఒకదానికి ఒకటి గాలి ఎక్కువ వచ్చినప్పుడు టచ్ అయ్యి అవి మీద పడవచ్చు, లేదంటే పోల్ బెండ్ అయిపోయి మండపం మీద పడే పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మండపాలు అనేటువంటి మీరు వేసే వాళ్ళు ఎవరైనా కూడా పోల్స్కు దూరంగా, లైన్స్ కింద కాకుండా లైన్స్కు దూరంగా అట్లా ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా మా ఏ గారు చెప్పినట్టుగా ఎంసీబీస్ ఎంసీబీస్ కూడా కంపల్సరీ పెట్టుకోండి. మరియు సర్వీస్ వైర్ అంటే మీరు పెట్టుకునేటువంటి సర్వీస్ వైర్ కూడా అతుకులు లేకుండా, అంటే ఎక్కడ కాడ కట్టు ఉండద్దు, కంప్లీట్గా కొత్త వైర్ తీసుకోండి సర్వీస్ వైర్, అది ఎటువంటి అతుకులు లేకుండా మరియు లూజ్ లైన్స్ కాకుండా. అంటే మరి చాలామంది ఏం చేస్తారంటే పోల్ కాడ కాకుండా ఏదైతే లైన్ వెళ్తుందో దాని మధ్యలో హ్యాంగింగ్ చేస్తుంటారు, హుకింగ్ పెడుతుంటారు. అట్లా పెట్టద్దు. అట్లా పెడితే ఏమైందంటే షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఆ సర్వీస్ వైర్ను ఏదైతే ఉన్నదో మీరు తీసుకున్నది అది పోల్ పోల్ ఉంటుంది కదా, ఆ పోల్ దగ్గర అక్కడ జాయింట్ కనెక్షన్ ఇప్పించుకోండి. ఎట్ the same time ఆ సర్వీస్ వైర్ ఏదైతే ఉన్నదో అది కొత్తవి వాడండి. కొత్తవి వాడితే మనకు జాయింట్స్ ఉండద్దు, జాయింట్స్ ఉంటే ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరియు మండపాన్ని వేసే మీరు ఎవరైతే ఉన్నారో కర్రలు ఉపయోగించండి. సాధ్యమైనంత వరకు ఐరన్ పోల్స్ వాడద్దు. ఎందుకంటే మీకు తెలిసి తెలియక కొన్ని సందర్భాల్లో ఐరన్ పోల్ కూడా కొంతమంది చుట్టుంటారు, అట్లా కూడా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఐరన్ పోల్స్ కాకుండా కర్రలు వాడండి. మరియు త్రీ పిన్ ప్లగ్ సాకెట్ అనేటువంటిది ఎక్కువ యూజ్ చేయండి. చాలా మంది చూస్తూ ఉంటాము, ఈ సందర్భంలో వర్షం పడ్డప్పుడు కూడా తడి చేతులతోటి కూడా మనల్ని ఏం చేస్తారంటే ఆ త్రీ పిన్ సాకెట్ కాడికి వెళ్తారు, ఆ టచ్ చేస్తారు. అటువంటి సందర్భంలో కూడా యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు త్రీ పిన్ సాకెట్ వాడండి. మరియు తడి చేతులతోటి ఎప్పుడు కానీ ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ ఏం ముట్టుకోవద్దండి. ఎందుకంటే కరెంట్ అనేటువంటిది ఖచ్చితంగా two two thirty volts just ఉన్నా కూడా ఎల్టీ షాక్ కొట్టినా కూడా మనిషి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి, అజాగ్రత్తగా ఎట్టి పరిస్థితుల్లో ఉండద్దు. ఏమన్నా మీకు సప్లై ఇవ్వాలంటే కూడా సప్లై ట్రిప్ అయినా కూడా మీరు మా కన్సర్న్ లైన్మెన్ కానీ, ఏఎల్ఎం కానీ, జేఎల్ఎం కానీ, నాకు కానీ, లేదంటే విలేజ్ ఉన్నటువంటి విలేజ్ వర్కర్ కానీ ఫోన్ చేయండి. అంతేగాని మీ ఇచ్చి మీరు వెళ్ళి ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఫ్యూజ్ చేసుకోవడము, లేదా కనెక్షన్ మిస్ అయితే సర్వీస్ వైర్ పెట్టుకుందామని మాత్రం ప్రయత్నం చేయకండి దయచేసి. ఎందుకంటే ఈ ఇట్లాంటి కేసెస్ ఉన్నాయి జరిగినటువంటి. కాబట్టి మా దృష్టికి ఏ సమస్య ఉన్నా తీసుకురండి, మా కన్సర్న్ లైన్మెన్ ఉంటాడు, మా స్టాఫ్ ఉంటారు అందుబాటులో. లేదంటే ఆల్ రెస్పాండ్ కాకపోయినా నాకు ఫోన్ చేయండి, కంపల్సరీ మేము అటెండ్ చేస్తాం ఇన్ టైంలో, ఓకేనా? అదొకటి.
రెండవది, మనము గణేష్ విగ్రహాలను మూవ్ చేస్తుంటాం విలేజ్ నుండి, ఇమ్మర్షన్స్ అంటే పొజిషన్ దీన్ని కావచ్చు, లేదంటే ఈ మూవ్ చేసేటప్పుడు మనకు చాలా మంది ఏం చేస్తారంటే అజాగ్రత్తగా ఆ లైన్స్ ఏవైతే ఉన్నాయో పైన లైన్స్ తగులుతాయి కదా విగ్రహాలు, ట్వంటీ ఫీట్స్ ఎయిటీన్ ఫీట్స్ ఉన్నటువంటి విగ్రహాలు పైన లైన్ తగులుతున్న ఉద్దేశంతో వాళ్ళు ప్రాపర్గా మెయింటైన్ చేయకుండా ఆ పైకెత్తడానికి ప్రయత్నం చేస్తారు. ఆ సందర్భంలో కూడా యాక్సిడెంట్ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు లైన్ తగులుతుంది పైన విగ్రహానికి అన్నప్పుడు మా లైన్ మెన్ కాల్ చేయండి. చేస్తే అప్పుడు మేము ఏం చేస్తామంటే ఆ కన్సర్న్ దానికి ఎల్సీ ఇస్తాం. ఓకే, విగ్రహాలు మూవ్ చేసేటప్పుడు మనకు <clears throat> voltage లెవెల్లో మూడు ఉంటాయండి. ఒకటి ఎల్టీ లైన్ ఉంటుంది, ఒకటి లెవెన్ కే ఉంటుంది, ఒకటి థర్టీ కే ఉంటుంది. సో మీకు అది తెలియదు, అంటే పైన వెళ్తున్నటువంటి ఓవర్ హెడ్ లైన్ అది ఏ లైన్ అనేది తెలియదు. మీరు ఏమనుకుంటారంటే జనరల్గా ఇది మామూలు లైనే కదా అనుకుంటారు, కానీ దాని పైన వెళ్ళేటువంటిది రెండు రెండు వందల నలభై వోల్ట్స్ ఒకటి ఉంటుంది, లెవెన్ కేవీ ఒకటి ఉంటుంది, థర్టీ త్రీ కేవీ ఒకటి ఉంటుంది. అది ఏ మాత్రం దగ్గరికి వెళ్ళినా కూడా మీకు ఇమ్మీడియట్గా షాక్ వస్తుంది. ఇట్లాంటి సంఘటన మీకు తెలిసే ఉంటుంది. ఈ మధ్యలో కోరుట్లో ఒకటి జరిగింది, రామంతపూర్లో జరిగింది, అవునా కదా, నెక్స్ట్ కామారెడ్డిలో కూడా జరిగింది. అంటే మనకు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా ప్రాణాలు పోయేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా విగ్రహాన్ని మీ పండల్స్ తీసుకెళ్లే సందర్భంలో కావచ్చు, లేదంటే నిమజ్జనానికి తీసుకునే సందర్భంలో కావచ్చు, మధ్యలో ఎక్కడైనా లైన్స్ అడ్డంగా ఉన్నట్లయితే అవి తగిలే అవకాశం ఉంటే మా కన్సర్న్ స్టాఫ్ చెప్పండి, మేము ఖచ్చితంగా అటెండ్ చేస్తాము, ఆ లైన్ క్లియరెన్స్ ఇస్తాము, ఆ తర్వాత మీరు మూవ్ చేసుకోవచ్చు. ఓకేనా sir? Sir thank you sir.
ఈరోజు గణేష్ విగ్రహాల ఏర్పాటుకు సంబంధించినటువంటి సమావేశానికి హాజరైనటువంటి గౌరవ సిఐ గారికి, తహసీల్దార్ గారికి, ఎస్ఐ గారికి అండ్ ట్రాన్స్కో ఏఈ గారులకు మరియు కమిటీ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు మహమ్మద్ సలీం అండి. నేను కొత్తగా వచ్చిన ఎంపీడీఓను. మీకు అందరికీ తెలుసు, గణపతి వినాయక ఏర్పాటు ఏదైతే ఉందో దీనికి సంబంధించి అనేది ఒకటి చాలా మంచి పండుగ వాతావరణం. ఆ తొమ్మిది రోజులు అందరూ కూడా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా పండగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇందులో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. వ్యక్తిగత కక్షలు కావచ్చు, ఇంకేదో కావచ్చు, ఇంకేదో కావచ్చు, రకరకాల ఏదో మనసులో పెట్టుకొని వెళ్తూ వెళ్తుండేటప్పుడు చిన్న చిన్న కారణాలతోటి చిన్న చిన్న జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు మేము చెప్పే ఉద్దేశం ఏంటంటే అలాంటి ఏం జరగకుండా చాలా సు ఇది చాలా సున్నితమైన అంశం. ఇది అది ఎక్కడి నుంచి ఎక్కడికి దారిస్తుందో అనేది మనం ఊహించలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి ఎక్కడ కూడా అవకాశం రానివ్వకుండా మన మండలం లోపల ఎలాంటి సమస్యలు రాకుండా మీరందరూ కూడా సహకరిస్తారనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రతి గ్రామ పంచాయతీ పరిధి లోపల ఏర్పాటు చేసేటటువంటి ఏవైతే గణపతుల ఏర్పాట్లు ఉన్నాయో వాటికి సంబంధించిన వివరాలు మీ యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో కూడా గ్రామ పంచాయతీ నందు కూడా సమర్పించాలి. ఆ కమిటీ ఎవరైతే దానికి ఇన్ఛార్జ్ ఉన్నారో వారి పేరు, వారి మొబైల్ నెంబరు, ప్లస్ ఏ రోజు నాడు నిమజ్జనం చేస్తాము అనేది. దీనికి సంబంధించి మీరు ఆల్రెడీ అక్కడ మండపం అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మూడు రోజుల ముందటి నుండే మనం అక్కడ ఒక ప్లాట్ఫామ్ లాగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత ఏమైందంటే నిమజ్జనం తర్వాత అది ఒక్కొక్కసారి నెలల తరబడి కూడా అది అదే రకంగా ఉంటుంది. ఈరోజు చూస్తూ ఉంటే చాలా ప్రదేశాలలో ఏమవుతుంది అని చెప్పి అంటే రోడ్లు ప్రధాన రోడ్ల పైన వేస్తూ ఉన్నారు. సో నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే వాహనదారులకు ఇబ్బంది కలగకుండా కొంత సైడ్కి ఏదన్నా ఖాళీ ప్రదేశాలు ఉంటాయి, కొంతమంది ప్లాట్లు ఉండొచ్చు, ఇంకేదో ఉండొచ్చు, వాళ్ళ యొక్క అనుమతితోటి ఆ ప్లాట్ యజమాని అనుమతితోటి ఆ సైడ్ కూడా వేసుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఈరోజు కూడా నేను కొన్ని ప్లేస్లలో చూసినాను, ఆ రోడ్డు మధ్యలో ఆ మండపం అనేది వేయడం జరిగింది. దాంతో ఏమైతుందంటే సడన్గా ఏదన్నా అనుకోని సంఘటన వెనకాల ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ లేకపోతే ఇంకేదో జరిగింది, అంబులెన్స్ ఫైర్ ఇంజిన్ ఏదో రావాలని చెప్పనేసరికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అందరినీ నేను ప్రత్యేకంగా కోరేది ఏంటంటే మెయిన్ ప్రధాన రోడ్ల పైన వేయకుండా కొంత సైడ్లకు వేసుకొని వాహనం పోవడానికి ఈజీగా ఉండేటట్టు చూడండి. అది ఫైర్ ఇంజినే కావచ్చు, లేదంటే అంబులెన్స్ కావచ్చు, ఏదైనా సరే వాహనం ఏ సమయమైనా వెళ్ళేటట్టు మీ యొక్క మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ప్రధానంగా కోరడం జరుగుతుంది. తర్వాత ఏమవుతుంది, అది మా తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత నిమజ్జనం అయిపోయిన తర్వాత కూడా ఒక్కొక్కసారి నెల రెండు నెలల వరకు కూడా అది అలాగే ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా దాన్ని ఒక నిర్ణీత సమయం లోపల నీట్గా మళ్ళీ ఎప్పటిలాగా తీసి పక్కన పెట్టుకోండి. ఇది ఒకటి ఇందులోపల అందరు కూడా సహకరించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరడం జరిగింది. ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి, అందరు కూడా సహకరిస్తాము, ఎలాంటి ఇబ్బంది లేదు. అంతేగాని మీది మీద నిర్ణయాలు తీసుకొని దాన్ని ఎక్కడి నుండి ఎక్కడికో తీసుకునే ప్రయత్నాలు మాత్రం చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. తర్వాత ఈసారి ఇబ్రహీంపట్నం మండలం లోపల ఎలాంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా జరుగుతుంది అని నేను ఆశిస్తున్నాను. దీనికి మీరందరూ సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you sir.
Vinayaka Navratri ఉత్సవాల సందర్భంగా మనం అందరం ఇక్కడ సమావేశం జరిగింది. సమావేశానికి హాజరైన సిఐ గారికి, ఏఈలకు మరియు ఎంపీడీఓ గారికి, ఎస్ఐ గారికి అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇంతకుముందు ఎస్ఐ గారు చెప్పినట్టు వారి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఎస్ఐ గారు చెప్పిన విధంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవడం అవన్నీ, మరియు వాళ్ళు ఏఈ గారు చెప్పినట్టు వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ప్రాపర్గా కరెంట్ పెట్టుకోవడం, ఆ ఫీజులు పెట్టుకోవడం, అది వాళ్ళ గైడ్లైన్స్ వాళ్ళ పర్మిషన్స్ తీసుకొని పెట్టుకొని చేసుకుంటారని ఆశిస్తూ, మరియు అలాగనే ఆ, ఒకటి చిన్నది ఏంటంటే మీ అందరికి చెప్పేది, ఊళ్ళలో ప్రతి గ్రామంలో ఒక నాలుగు ఐదు వినాయకులు పెడతారు. అక్కడ ఏం జరుగుతుంది అని అంటే అందరూ ఒకటే రోజు ఓ అన్నదాన కార్యక్రమాలు చేసి మాదంటే మాది అని కొంచెం గొడవలు జరగకుండా మీరు మీరు అండర్స్టాండింగ్లో ఒకరోజు మేము పెట్టుకుంటాం, ఒకరోజు మీరు పెట్టుకుంటారు. ఆ విధంగా అంటే అందరూ కలిసి చేసుకునే పండుగ కాబట్టి ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకుంటారని కోరుకుంటూ thank you.
Thank you sir.